మళ్ళా నిమిషం అంటే ఏమని పెట్టేది?
మళ్ళా డౌట్ వచ్చిందిలే, ఉండు మళ్ళీ చేస్తాను.
బాబాయ్
చెప్పయ్యా, 25 నిమిషాలు.
చెప్పు ఒకసారి కండిషన్.
కాదు, ఒక్కోసారి 20 ఉంటుంది. 125కి ఎప్పుడైనా.
రాయలసీమ 20 ఏదో కొన్ని పందెంలో
20.
ఎక్కువ 20 ఏదో 4-5 కోట్లు తప్ప మానంది మామూలు జొన్నవాళ్ళు కొన్ని కొన్ని కోట్లు తప్ప 4-5 పందాలు.
ఎక్కువ 20.
దాదాపు ప్రతి ఒక్కళ్ళు ఆదర్శంగా తీసుకున్న మహానందినే కాబట్టి గట్ట ఫస్ట్ అలవాటు అయిపోయింది.
30 ఉండేది.
అప్పుడు అంతకుముందు అరగంట.
నీకోసం వెయిటింగ్ అక్కడ డ్రా. ఆ పేరు అదే పేరు రాసానా అంటున్నా. సరే, మరి నిమిషం ఆగు, కనుక్కుంటా అన్నావా మరి? సరేలే.
ఉన్నారు. రైతు సోదరులు అందరూ రావాలండి, డ్రా తీస్తున్నాం.
ఉన్నా లేకపోయినా కమిటీ వారి ఆధ్వర్యంలో తీయటం జరుగుతుంది.
తీసి అంటే
శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి తిరునాల 427వ తిరునాల మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో గురజాల రైతు సోదరులు మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించబడే జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు నుండి ప్రారంభించబడుతున్నాయి.
వద్దు. బావ రాలేదండి, ఆడే ఉన్నాడా? సైరా మన ఆడ ఉన్నాడుగా మనడు.
ఈ రోజు ఈ కార్యక్రమంలో సీనియర్స్ విభాగం నుండి ఈ కార్యక్రమం ప్రారంభించబడుతుంది. సీనియర్స్ విభాగంలో మొత్తం 11 జతలు పేరు నమోదు చేసుకున్నారు రైతు సోదరులు. మరికొద్ది సేపట్లో గౌరవ శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబడుతుంది. సీనియర్స్ విభాగంలో ఇప్పటి వరకు 11 జతల వారు పేరు నమోదు చేసుకొని డ్రాలో సిద్ధంగా ఉన్నారు. కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో పెద్దల యొక్క సమక్షంలో డ్రా తీస్తున్నామండి. మొదటి రమేష్ నాయుడు గారు, కమిషనర్ గారు, గురజాల కమిషనర్ గారి చేతుల మీదుగా ఈ డ్రా కార్యక్రమాన్ని ప్రారంభించబడుతుంది. మొదటి సీటు వారి చేతుల మీద తీస్తారు.
తీస్తే అన్నీ ఇవ్వను, తీస్తే అన్నీ ఆయన ఇవ్వను.
ఆయనే తీయాలి.
అన్నీనా? ఓకే
ఏమో తప్ప ఉంది ఆయనది.
ఒకటి తెచ్చి ఇస్తాడు.
ఓకే,
సీట్ ఎవరు సీటు తీసి వాళ్ళకి ఇస్తాడు.
అంతే అంతే, ఒకటి ఆయన తీసి మిగతా
అట్లాగే
తీస్తే అన్నీ ఆయన ఇవ్వను.
అట్లా
అట్లాగే.
వస్తున్నారా?
శ్రీ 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 మట్లపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
చెవుల్లో ఉండేది
మొత్తం సీటీలన్నీ ఈయనే తీస్తున్నారని చెప్పి
ప్రతి పోటీల్లో ఏ విధంగా అయితే పాల్గొంటున్నారో క్రమశిక్షణ పాటించి అదే విధంగా పాల్గొనాలి. ఈ విభాగానికి సమయం 25 నిమిషాలు. కోర్టు పొడవు 250 అడుగులు.
లైటింగ్ ఏర్పాటు లేదు, ఎమ్మటెమ్మటే రావాలి.
లైటింగ్ ఏర్పాటు లేదండి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి.
సీటీ మొత్తం ఈయన చేస్తారు.
సారే తీస్తారు కమిషనర్ గారు.
బాబాయ్ కొద్దిగా
పేరు మొదటి
శ్రీ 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 మట్లపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా ఏడవ జతగా పోటీకి రావాలి.
ఏడో జతగా
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
ఇద్దాం ఇద్దాంలే, ఇద్దాం, కూర్చోండి. అవగానే ఇద్దాం.
మళ్ళీ 10వ జతగా పోటీ.
10వ జతగా పోటీకి రావాలి. శ్రీ హనుమాన్ బుల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. బ్రహ్మ విష్ణు.
మీరు వాళ్ళేరి
దారిలో ఉండండి. అందుకని
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
దారిలో ఉంటే ఒకటే వస్తుంది.
ఇక్కడ ఇదిగో.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లయన్ నరసింహ.
ఇక్కడ ఫేస్ కూడా పడతాయి.
నాలుగో జతగా పోటీకి రావాలి.
ఆర్కే బుల్స్ నాలుగో జత అండి. ఎస్ఎస్ఆర్ బుల్స్ ఏడో జత.
శ్రీ అమర లింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
3.
మూడో జతగా పోటీకి రావాలి. శ్రీ బల్లికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. అఖండ బాహుబలి.
9.
తొమ్మిదో జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ మారంరెడ్డి మహేష్ రెడ్డి గారు, మారుగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక కంబైండ్.
8వ జత.
సాంబా సత్యదేవ.
8వ జత.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. భైరవ భైరవ దీపం. ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపటి కొండారెడ్డి గారు, చాగలమర్రు, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా.
అందరూ ఉండండి, భోజన టోకెన్స్ తీసుకెళ్ళి.
వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం, దువ్వూరు మండలం, కడప జిల్లా. కంబైండ్.
ఎవరు వాళ్ళకే టికెట్ ఇది.
అయిపోయినా తీశారు.
ఏడో జత. ఎస్ఎస్ఆర్ బుల్స్ ఏడో జత.
11వ.
11వ జతగా పోటీకి రావాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. సుబ్రహ్మణ్యం వరద.
రెండవ జతగా. 8 నువ్వు.
శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ. బజరంగి బుడ్డగిత్త.
5.
5.
మొత్తం 11 జతలకు డ్రా తీయటం జరిగింది.
ఒకసారి డ్రా సీట్లు చదివేసి
మొట్టమొదటి జతగా శ్రీ హనుమాన్ బుల్స్ ఐతరా సత్యనారాయణ గారు, కొప్పోలు మాస్టర్ గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా వారు. గౌరవ శాసనసభ్యులు వారు వచ్చిన వెంటనే పిలుస్తామండి, మీరు రెడీగా ఉండాలి. రెండో జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం వరద. మూడవ జతగా శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
పేరు పిలిచి
నాలుగో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లయన్ నరసింహ.
ఇస్తాం.
ఐదవ జతగా శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Paluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ, బజరంగి బొడ్డగిత్త.
చదువుతులే అయిపోయి చెప్పాను. మళ్ళీ వాళ్ళు అటు ఇటు పోతారు, టికెట్లు వేయండి.
ఆరవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ భైరవ దీపం. ఏడవ జతగా శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, వీర
ఆ పేరు ఏ పేరు అది ఆ పేరు కట్టుకో
అయ్యా
నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా.
బాయ్.
గుర్జాలయ్యా
ఎనిమిదవ జతగా
టికెట్లు ఇచ్చే వాళ్ళని చూసుకో
రన్నింగ్ ఇక రాలేకపోయామంట.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో Beeram bulls combined GSR bulls Garikapati Sridhar గారు, పెదపులిపాక.
వెళ్ళా.
తొమ్మిదవ జతగా బల్లికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకని మండలం, గుంటూరు జిల్లా, అఖండ బాహుబలి.
ఏ తక్కువే అవుతాయి, 10 కూడా అవ్వవు.
10వ జతగా శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాల వారిపాలెం.
అది కుంచెనపల్లి కూడా అనుమానం.
బాయ్. అదిగో ఈ అన్నం టికెట్లు ఇచ్చే ఎవరితో చూసి
11వ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపటి కొండారెడ్డి గారు, చాగలమర్రి, వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం, దువ్వూరు మండలం, కడప జిల్లా.
అవునవును, అదే అనుమానం. అవును, బాగా
మొత్తం 11 జతలండి.
ఇచ్చి నీ గుర్తు రాసుకో టికెట్.
అయితే 8వ 9 అవుతుంది.
ఆయన రాల ఫస్ట్ జత, ఆయన రెండో జత, ఆయన రాల మూడో జత.
అంతే మన ఆంజనేయులు గారు.